Hi hello welcome back to ఈ స్మార్ట్ కథలు. ఈరోజు మనం వచ్చేసేటప్పటికి twenty twenty six and twenty twenty సెవెన్కి మన కేంద్ర బడ్జెట్లో పెరిగినవేంటి, తగ్గినవేంటి సింపుల్గా మనం అయితే చర్చిద్దామండి. మన బడ్జెట్లో వచ్చేసి వచ్చేటప్పటికి కొన్నిటినైతే ఇంక్రీజింగ్ అనేది జరిగింది అండి. అవి ఏంటివి అంటే ఫస్ట్ వాటి గురించి అయితే మనం ఒక్కొక్క దాని గురించి డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేసుకుందాము. మౌలిక వసతులు అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్, అవి ఏమేమి కిందకి వస్తాయి అంటే క్యాపిటల్ ఎక్స్పెండిచర్స్ భారీగా పెంచారండి. అవి దేని మీద పెంచారు అంటే రోడ్లు, రైల్వే, పోర్ట్లు అండ్ లాజిస్టిక్స్ మీద ఎక్కువ ఖర్చు అయితే పెంచారంట. అసలు దీనికి ఎందుకు పెంచారు అంటే దీని లక్ష్యం అంటే what is the use of this increasing చేయడం వల్ల లక్ష్యం ఏంటంటే ఉద్యోగాలు సృష్టించడం అండ్ ఆర్థిక అభివృద్ధి అంట. అంతే కదా, ఎక్కువ మంది దీని మీద ట్రావెల్ చేస్తూ ఉంటే మనకేంటంటే ఎక్కువ అమౌంట్స్ అనేవి వస్తాయి కాబట్టి వీటి మీద మనకి ఛార్జెస్ మేబీ పెరగచ్చండి నెక్స్ట్ ఆఫ్టర్ బడ్జెట్ అంతా ఓకే అయిపోయిన తర్వాత. దానికోసం మనకేంటంటే రోడ్లు, రైల్వే, పోర్ట్లు, లాజిస్టిక్స్ వీటి మీద ఏంటంటే మనకి ట్యాక్సెస్ అయితే ఇంక్రీజ్ అయితే జరిగినాయి అన్నమాట. నెక్స్ట్ వచ్చేసేటప్పటికి రక్షణ. ఈ రక్షణ కిందకి ఏమొస్తాయి? కొత్త విమానాలు, ఏదైతే విమానాలని మనం మేకింగ్ చేస్తున్నారో అండ్ నౌకలు, ఆయుధాలు, ఏమైనా ప్రతి ఒక్క ఆయుధం దీని మీదకే వస్తుంది కాబట్టి రక్షణ శాఖ కూడా డిఫెన్స్ని కూడా ఇంక్రీజ్ అయితే ట్యాక్సెస్ అయితే ఇంక్రీజ్ అయితే జరిగింది. దేశ భద్రత కోసం ప్రాధాన్యతగా దీని మీదైతే మనకేంటి ఇంక్రీజ్ అయితే జరిగిందండి. తయారీ రంగం నెక్స్ట్ వచ్చేసి థర్డ్ వన్ is making. ఏదైతే మనం తయారీ చేస్తారో ఏ టెక్నాలజీ మీద కానీ తయారీ రంగం ఏదైనా కానీ మనకి ఇప్పుడు మేకింగ్ గురించి మాట్లాడుకుందాం. సెమీ కండక్టర్స్, ఎలక్ట్రానిక్ రంగానికి సంబంధించిన ఏదైనా ప్రోడక్ట్ మీద మనకేంటంటే ట్యాక్సెస్ అనేవి ఇంక్రీజ్ అయినాయి. ఇంకా చిన్న పరిశ్రమలు అంటే మనం అందరి దగ్గర తీసుకొని చిన్న పరిశ్రమల్ని వదిలేస్తే బాగోదు కాబట్టి వీళ్ళని కూడా మనం ఏం వదలలేదన్నమాట. చిన్న మధ్య తరహా వ్యాపారులకు కొత్త ఫండ్లు ఏదైనా మనం ఇస్తా, ఫర్ ఎగ్జాంపుల్ ఎవరైనా వచ్చేసి న్యూగా ఒక బిజినెస్ అనేది స్టార్ట్ చేయాలి అంటే కొత్త ఫండ్లు, సులభమైన లోన్లు, స్టార్టప్స్కి ప్రోత్సాహం, ఇవ వీటన్నిటి మీద కూడా ఇంక్రీజ్ అయితే అయిందనమాట ట్యాక్సెస్. అంతే కదా, వాళ్ళు ఏమీ స్టా ఇప్పుడు ఆల్రెడీ ఉన్న వాటి మీద తీసుకోవడం వేరు, కొత్తది స్టార్ట్ చేసే వాటి మీద ఇంక్రీజ్ అయితే జరిగిందనమాట. ఆరోగ్యం, హెల్త్ హెల్త్ సెక్టార్ వచ్చేసేటప్పటికి బడ్జెట్ పెరిగిందండి. Ayushman Bharat and national health mission కూడా ఇక్కడ ఏంది మనకేంటంటే ఇంక్రీజ్ అయితే చేశారనమాట. బడ్జెట్లో తగ్గిన అంశాలు, అసలు వేటి మీదే కట్ ఆఫ్ అనేది డిక్రీజ్ అయింది. నగర అభివృద్ధి, ఏంటి స్వచ్ఛమైన భారత్ మిషన్ అర్బన్ భారీగా తగ్గింపులు అయితే జరిగినాయి. అండ్ గృహ నిర్మాణం గృహ నిర్మాణం సబ్సిడీస్ కూడా తగ్గించారనమాట. అండ్ కొన్ని భద్రతా ప్రాజెక్ట్స్, not grid వంటి డేటా ప్రాజెక్ట్స్ నిధులు కూడా తగ్గాయి. అండ్ అసలుకి ధరలు పన్నుల ప్రభావం ఆ కామన్ పీపుల్ అంటే అసలు మనం ఇదంతా మాట్లాడుకోవాల్సింది మన మనుషుల మీద మనం ఇంపాక్ట్ అనేది ఎలా జరుగుతుంది అనే విషయంగా మనం మాట్లాడగా మాట్లాడుకోవాలి. చవకగా అయ్యే అవకాశాలు ఉన్నవి అసలంటే కొంచెం రేట్లు తగ్గి ప్రతి ఒక్క మానవుడికి ఉపయోగపడేవి ఏమిటో మనం మాట్లాడుకుందాం. కొన్ని ఇంపోర్ట్ వస్తువులపై కాస్ట్యూమ్ డ్యూటీ తగ్గింపు. అసలు ఇంపోర్ట్ వస్తువులు ఎవరు తెప్పించుకుంటారు అనేది చవకగా అయ్యే వస్తువులు, ఆ ప్రోడక్ట్స్ అసలు మధ్యతరగతి వాడైతే తెప్పించుకోడు, కానీ వాటి మీద అయితే కాస్ట్ కస్టమ్స్ డ్యూటీ అనేది తగ్గిందనమాట. విదేశాల్లో చదువు, వైద్య ఖర్చులపై టీసీఎస్ అనేది తగ్గింది. That is somewhat different, పర్లేదు. ఎందుకంటే స్టూడెంట్స్ ఎవరైనా ఇప్పుడు చాలామంది మధ్యతరగతి పిల్లలు కూడా విదేశాలకు వెళ్ళి ఏదో ఒకటి చదువుకోవాలి అని అనుకుంటున్నారు. వాటి మీద కొంచెం తగ్గింపులు జరిగినాయి అంటే that is better. ఇంకా ఖరీదయ్యే అవకాశాలు అయితే ఏమేమి ఉన్నాయంటే షేర్ మార్కెట్, ఇది ఎప్పటికీ తెలిసినవే. షేర్ మార్కెట్లో డెరివేటివ్స్ మీద ఎస్ఎస్టీ అనేది పెంపు అయితే జరిగింది. మద్యం, స్క్రాప్ మీద పన్నులు పెరిగే అవకాశం అయితే ఉంది. మద్యం వాళ్ళు ఎంత పెంచినా కూడా మన వాళ్ళు ఏం ఆగరు. ప్రతి ఒక్కరు వెళ్ళి తాగేది తాగేదే, అది తక్కువైనా తాగుతారు, పెరిగినా తాగుతారు. దాని మీద వాళ్ళకి ఎప్పటికీ ఆదాయమే కానీ తగ్గేదేం లేదు. మద్యం పెరిగినా కూడా తాగుతూనే ఉంటారు. కానీ ఈ బడ్జెట్ వల్ల మనకైతే యూజ్ ఉందో లేదో మీరైతే కామెంట్లో తెలియజేయండి. బడ్జెట్లో పెరిగినవి తగ్గినవి ప్రా అంశాలు అయితే ఇవేనండి. ఇంకా మన బడ్జెట్ గురించి ఏమైనా మీకు ఒక వీడియో కావాలి అని అనుకుంటే ప్లీజ్ పింగ్ అండి. Please subscribe my channel. Thank you.